అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న.
జై డాక్టర్ కడియం కావ్య గారిని ఈ ఎన్నికల బరిలో దించితే మీ అభిమాన నాయకుడు మా సోదరుడు కొండా మురళీధర్రావు గారు వారి నాయకత్వంలో వరంగల్ ఈస్టులో బ్రహ్మాండమైన సమావేశాన్ని ఏర్పాటు చేసి వేలాది మంది అభిమానులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రప్పించి వర్షం వచ్చినా, ఉరుములు ఉరిమినా, పిడుగులు పడినా వరంగల్ ఈస్టులో సభను విజయవంతం చేసినందుకు కొండా దంపతులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు కొండా సురేఖమ్మ, సోదరిమణి మంత్రివర్యులు సీతక్క, కడియం శ్రీహరి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు పస్నూర్ దయాకర్ గారు, ముఖ్యమైన నాయకులందరూ, మేయర్ గారు, మిత్రులారా, ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. 17 సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఎవరెవరికో అవకాశం ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం నుంచి ఆనాడు పివి నరసింహారావు గారు కూడా ప్రాతినిధ్యం వహించి దేశానికే వన్నె తెచ్చిన చరిత్ర ఈ హన్మకొండ ప్రాంతానికి ఉన్నది. అదేవిధంగా కాళోజీ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఇలాంటి గొప్ప వ్యక్తులు కూడా ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహించిండ్రు. ఈరోజు ఈ ప్రాంతం ఒక ప్రజా పరిపాలన అందించిన కాకతీయులు, రాణి రుద్రమలు, ప్రతాప రుద్రులు ఈ ప్రాంతాన్ని ఏలినవారు. అదేవిధంగా నమ్మిన జాతి కోసం ప్రాణాలనిచ్చి రక్తం దారబోసిన సమ్మక్క సారలమ్మ జంపన్న ఈ ప్రాంతం నుంచే ఆదర్శప్రాయులుగా భవిష్యత్ తరాలకు నిలబడ్డారు. ఇవాళ ఈ పౌరుషమైన ప్రాంతం ఆనాడు తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమాలకు ఈ ప్రాంతం కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, ఉద్యమకారులు ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కాకతీయ యూనివర్సిటీ కూడా ఈ ప్రాంతంలోనే ఉంది. గొప్ప చరిత్ర ఉన్న ఈ వరంగల్ పట్టణానికి, ఈ కాకతీయ సంస్థానానికి ఉజ్వల భవిష్యత్తు ఉండాల్సిన అవసరం ఉండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ 10 సంవత్సరాలలో దేశంలోనే ఒక్క గొప్ప నగరంగా, చారిత్రాత్మకమైన కట్టడాలున్న నగరంగా, ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచే 1000 స్తంభాల గుడి ఈ ప్రాంతంలో ఉంది, రామప్ప దేవాలయం ఉంది. ఈ గొప్ప చరిత్రకు వన్నెదేవాల్సిన చంద్రశేఖరరావు వారి పరిపాలనలో ఈ ప్రాంతమంతా మసకబారిపోయింది. అందుకే మిత్రులారా, ఇవాళ మా అక్క చాలా చిన్న అంశాలు ప్రస్తావించింది. గుడి నిర్మాణానికి కోటి రూపాయలు, చర్చి నిర్మాణానికి కోటి రూపాయలు, దర్గా నిర్మాణానికి కోటి రూపాయలు, 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 3 మతాలకు సంబంధించి 3 కోట్ల రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్యనా? అక్క అడుగుడేంది, నేను ఇయ్యకపోవుడేంది? జూన్ 30 తారీఖు లోపల మీకు మాట ఇస్తున్నా, జూన్ 30 తారీఖు లోపల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తరఫున వారికి 3 కోట్ల రూపాయలు మంజూరు చేసి మీ ఆలోచనను, మీ సూచనను అమలు చేస్తానని తెలియజేస్తున్నా. మిత్రులారా, నిన్న మొన్న మీరు చూసిండ్రు, చంద్రశేఖరరావు అన్నాడు, రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు పథకం బంద్ అయిపోయిందని. నేనన్నా, అయ్యా ఇది ఫుల్లు కాదు, బంద్ కానికే డిసెంబర్లో మొదలు పెట్టినాం, మే 9 తారీఖు లోపల రైతు బంధువు, రైతు భరోసా పథకం ద్వారా ప్రతి రైతుకు ప్రతి రూపాయి అందిస్తా. మే 9 నాడు అమరవీరుల స్తూపం దగ్గరికి రా, నేను మొత్తం వేస్తా, వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా, ఒకవేళ వేస్తే నువ్వు ముక్కు నేలకు రాయాలని సవాలు విసిరిన. అన్నీ తయారు చేసినాం, పని అంతా పూర్తి చేసినాం. ఇవాళ దొంగ దెబ్బ తీయడానికి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ కలిసి కుట్ర చేసి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి రేవంత్ రెడ్డి రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలు వేస్తున్నాడు, ఎట్లయినా అడ్డుకోమని ఫిర్యాదు చేస్తే ఇవాళ సాయంత్రం 4 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు రైతు భరోసా నిధులు రైతులకు వేయొద్దు, నువ్వు 13 తారీఖు ఎన్నికలు అయినాకనే వేయాలి, ఈ పట్ల వేయొద్దని నాకు నోటీస్ ఇచ్చిండ్రు. నేను అడుగుతున్నా, 2018 ఎన్నికల సందర్భంగా శాసనసభ ఎన్నికలు జరుగుతుంటే పోలింగ్ బూతులకు ఓటర్లు పోతుంటే సెల్ ఫోన్లల్లో ఎస్ఎంఎస్లు మీ ఖాతాల పైసలు పడ్డాయి, మీరు ఓటు బీఆర్ఎస్కి వేయండ్రని ఆయనలో ఎస్ఎంఎస్ వచ్చిన మాట నిజం కాదా? 2018 నాడు బీఆర్ఎస్ రైతుల ఖాతాల నగదేస్తేనేమో బీజేపీలకు సంతోషమైంది, వాళ్ళ ఫోన్లలో మెసేజ్లు పంపించారు. ఆయనలో అడ్డుకోలే. ఇవాళ ఈ తెలంగాణ రైతుల రుణం తీర్చుకోవడానికి మే 9 తారీఖు లోపల రైతు భరోసా నిధులు నేను ఖాతాలు వేస్తా అంటే వేయొద్దని ఎన్నికల సంఘం నాకు ఇవాళ నోటీస్ ఇచ్చింది. ఈ ద్వంద్వనీతి, దొంగ నీతి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పన్నుతున్న కుట్ర ఈ తెలంగాణ రైతాంగానికి తెలియదనుకుంటున్నారా? అయినా ఏది జరగాలనో అది జరిగి తీరుతుంది, ఎక్కడికి చేరాలో అక్కడికి నగదు చేరి తీరుతుంది. 9 తారీఖు నాడు చంద్రశేఖర్ రావు నువ్వు రాసి పెట్టుకో, అమరవీరుల స్తూపం దగ్గరికి రా, నేను ఇచ్చిన మాటకు నిలబడతానో లేదో 9 తారీఖు నాడు తేల్చుకుందామని నేను ఇవాళ చంద్రశేఖరరావుకు సవాల్ విసురుతున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి హరీష్ రావు మాట్లాడుతున్నాడు. మామ అల్లుళ్ళు ఎట్లా తయారైనరు అంటే, మా అల్లుడేమో ఆనిముత్యం అంట, మామనేమో స్వాతిముత్యం అంట. వీళ్ళిద్దరు బుద్ధిమంతులు. ఈ బుద్ధిమంతులకు సర్ది కడితే బొడ్రాయి కాడ పోయి కూర్చొని భోజనం చేసి మళ్ళీ ఇంటికి వచ్చి బోర్ల వండుకున్నారు 10 ఏళ్ళు. ఎన్నడన్నా ఈ రాష్ట్ర రైతుల గురించి కానీ, ఈ రాష్ట్ర నిరుద్యోగుల గురించి కానీ, ఈ రాష్ట్ర ఉద్యమకారుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డల గురించి కానీ ఏ రోజైనా ఆలోచన చేసిండ్రా? 10 ఏళ్లలో 21 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ చేతికిస్తే సిగ్గులేని దద్దమ్మలు వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేయలేదు, మీకు ఔటర్ రింగ్ రోడ్డు వేయలేదు, మీకు ఎయిర్పోర్టు కట్టలేదు, మీ టెక్స్టైల్ పార్కు పూర్తి చెయ్యలేదు, మీ లెదర్ పార్కుకు అనాపైసి ఇయ్యలేదు. ఇప్పుడే మిత్రులు చెప్తున్నారు. మరి 21 లక్షల కోట్ల రూపాయలు ఏ గద్దె ఎత్తుకపోయింది, ఏ అనకొండ మింగింది? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గు కాకుండా 100 రోజులు కూడా కాలేదు, అప్పుడే దిగిపో దిగిపో అంటారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, మీలా కడుక్కోనో మంది పిల్లల్ని చంపో ఇవాళ ఈ కుర్చీలకు రాలే. నీలాకటోళ్ళని ఎంతో మందిని తొక్కుకుంటా తొక్కుకుంటా ఇవాళ ఈ కుర్చీలకు వచ్చిన బిడ్డ అల్లాటప్పగా రాలే. అండగా కొండా మురళీధర్ రావు లాంటి వాళ్ళు ఉండబట్టి, వరంగల్ ఈస్టులో గెలవబట్టి ఇవాళ ఈ కుర్చీలో ఉన్నాం. ఎవడో దారిన పోయే దాన వచ్చి నువ్వు దిగిపో అంటే దిగిపోవడానికేమో నీ బానిసలు అనుకుంటున్నావా? అందుకే ఇవాళ స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా, చంద్రశేఖర్ రావు ఇక పదం అనేది నీ కలలో మాట. 10 ఏళ్ళు మేమే ఉంటాం, ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది, కాంగ్రెస్ పాలన ఉంటుంది.
మా కార్యకర్తల్ని కడుపులో పెట్టి చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. మా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసి మా ఆడబిడ్డలందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చినాం. ఇవాళ మా అక్కలకు మా పెద్దమ్మలకు 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. ఇవాళ మా పేదోళ్ళ ఇండ్లకు వాళ్ళ ఇండ్లల్లో వెలుగు ఉండాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవాళ వాళ్ళకి ఇచ్చినాం. మా తెలంగాణ ఉద్యమమే నియామకాలు. 10 ఏళ్ళు నియామకాలు చేపట్టకుండా నీ ఇంటి నిండా ఉద్యోగాలు ఇచ్చిన దరిద్రుడా. అందుకే నేను వచ్చిన 3 నెలల్లో 30,000 నిరుద్యోగ యువకులకు ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాలు ఇచ్చి 30,000 కుటుంబాలను ఎల్బీ స్టేడియానికి రప్పించి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రుల కార్లలో ఆనందం చూసిన నేను. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలది. అందుకే బలైన వర్గాల జనాభా లెక్క కట్టి వాళ్ళ జనాభా ప్రకారం నిధులు ఇవ్వాలి, రిజర్వేషన్లు పెంచాలి అని జనాభా లెక్కలు కట్టమని వస్తేనే నేను ఆదేశాలు ఇచ్చిన. 100 రోజుల్లో నేను ఇన్ని మంచి పనులు చేసిన. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ గంజాయి దొరుకుతుంది. నిరుద్యోగ యువకులు, స్కూల్కు పోయే పిల్లలు ఇవాళ డ్రగ్స్ మహమ్మారి బారిన పడుతున్నారు. అందుకే తులసివనం లాంటి తెలంగాణలో గంజాయి మొక్కల్ని ఏరి పారేసే కార్యక్రమం పెట్టి ఉక్కు పాదంతో గంజాయిని డ్రగ్స్ను అణచివేస్తుంటే ఇదైనా సోయిలేని చంద్రశేఖరరావు కండ్లకు కనిపిస్తలేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ నీకు నచ్చకపోవచ్చు నేను, నువ్వు మెచ్చకపోవచ్చు నన్ను, కానీ ప్రభుత్వంలో ప్రజలకు చేసే పనులు నీకు కనిపిస్తలేవా? 40 ఏండ్ల అనుభవం అంటూ ఏం గాడిదలం కాయడానికి నీ అనుభవం? కేంద్ర మంత్రిగా చేసిన, రాష్ట్ర మంత్రిగా చేసిన, ముఖ్యమంత్రిగా చేసిన, ఎంపీగా చేసిన, నాకు ఇంత అనుభవం ఉంది, నన్ను సోయిలేనోడు సన్నాసోడు దద్దమ్మ అని రేవంత్ రెడ్డి తిడుతున్నాడు అని పెడబొబ్బలు పెడుతుండు. నీకు బుద్ధుండి జ్ఞానం ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడుగా సూచనలు చేసేది ఉండే. రైతుల్ని ఎట్లా ఆదుకోవాలి, రైతులకు ఎట్లా గిట్టుబాటు ధర ఇవ్వాలి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఎట్లివ్వాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పదం వైపు నడిపించాలి, ఈ రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఎట్లా పూర్తి చేయాలి, దేవాదులను ఎట్లా, దేవాదుల ద్వారా ఇక్కడ నీళ్ళు ఎట్లివ్వాలి, ఇవన్నీ నువ్వు సలహాలు ఇచ్చేది ఉండే. ప్రధానమంత్రి మిత్రలో టెక్స్టైల్ పార్కు ఉన్నా కేంద్రం నుంచి నిధులు రాలే. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియమ్మ ఇచ్చిన నరేంద్ర మోడీ ఇవాళ అన్యాయం చేసిండు. బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఇవాళ పాత రేసిండు. ఇట్లాంటి పనులన్నీ ఆగిపోతే కలిసి కొట్లాడదామని చెప్పాలి కదా.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా బాధ్యత నెరవేర్చాలి కదా. నీ కడిపే నిండాలే, నీ ఇంట్లోనే పండాలి, నువ్వు పచ్చగా ఉండాలి అనే ఈ దుర్మార్గమైన ఆలోచన ఏం ఆలోచన చంద్రశేఖరరావు నీది? నీలాంటి వాళ్ళు చరిత్ర కాలగర్భంలో ఎంతోమంది కలిసిపోయినరు. నువ్వు కూడా చరిత్రహీనుడిగా మిగులుతావు. ఇప్పటికైనా ఆలోచన మార్చుకో, విధానాన్ని మార్చుకో, తెలంగాణకు ఉపయోగపడే విధంగా పని చెయ్యి. అందుకే ఇవాళ రైతు భరోసాను అడ్డుకోవడానికి బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రలను తెలంగాణ రైతాంగం అంతా తిప్పికొట్టాలి. ఇవాళ దివాలా తీసిన రాష్ట్రంలో 7 లక్షల కోట్ల రూపాయల అప్పుతో డిసెంబర్ 7 నాడు బాధ్యత తీసుకుంటే ఇవాళ మే 7, సరిగ్గా 5 నెలలు 150 రోజులు ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రతి గంట రోజుకు 18 గంటలు పనిచేసి నిద్ర మాని ఇవాళ తెలంగాణను దారిలో పెట్టాలని 10 ఏళ్లలో 100 ఏళ్లకు సరిపోయే విధ్వంసం చేస్తే ఆ విధ్వంసాన్ని సరిదిద్దుతూ నడుపుతుంటే అభినందించాల్సింది పోయి శాపనార్థాలు పెడుతున్నాడు. నువ్వా ఈ తెలంగాణకు నాయకుడువా? నిన్ను ఎట్లా ఇంతకాలం ఈ తెలంగాణ భరించిందో ఒక్కసారి ఆలోచన చేయి చంద్రశేఖరరావు. అందుకే మిత్రులారా, ఇవాళ ఈ వరంగల్ ప్రాంతం హైదరాబాదు నగరంతో సమానమైన అభివృద్ధి చెందాల్సిన నగరం. అందుకే నేను మాట ఇస్తున్న ఈ వేదిక మీద నుంచి రాణి రుద్రమ సాక్షిగా మీ ఔటర్ రింగ్ రోడ్డును, మీ ఎయిర్పోర్టును, మీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని, మీ టెక్స్టైల్ పార్కును, గుడి మస్జిద్ దర్గాకు నిధులను, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. చరిత్రలో వరంగల్కు ఒక గొప్ప నగరంగా పేరు కీర్తి తెచ్చే విధంగా నా ప్రభుత్వం పనిచేస్తుంది, నా మంత్రివర్గం పనిచేస్తుంది. అందుకే మిత్రులారా, ఇవాళ నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, డాక్టర్ కావ్య, కడియం కావ్య ఆషామాషిగా టికెట్ ఇయ్యలే. కడియం శ్రీహరి గారు 35 సంవత్సరాలు నిజాయితీగా నిబద్ధతతో ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ చిత్తశుద్ధితో ప్రజలకు సేవ చేసిండు కాబట్టి ఆయన వారసత్వంగా నిజాయితీని, ప్రజలకు సేవ చెయ్యాలన్న చిత్తశుద్ధిని చూసి ఇవాళ కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. శ్రీహరి గారి దగ్గర వందల కోట్లు ఉన్నాయని చూసి ఇవ్వలే. శ్రీహరి గారికి ఈ ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన యొక్క ప్రయత్నము ఇదే కాదు, ఇవాళ వారి అనుభవాన్ని తెలంగాణ రాష్ట్రానికి వినియోగించుకోవాలనుకున్నాం. ఇదే కాదు, మాదిగల ABCD వర్గీకరణ చెయ్యాలి అంటే ఢిల్లీ సుప్రీంకోర్టులో కొట్లాడాలి, ఢిల్లీ సుప్రీంకోర్టులో కొట్లాడాలి, లోక్సభలో మాట్లాడాలి అని అంటే సోదరిమణి డాక్టర్ కావ్య చదువుకొని మాదిగల యొక్క ABCD వర్గీకరణ, ఉపకులాల వర్గీకరణ మీద సంపూర్ణమైన పట్టున్న ఆడబిడ్డగా పార్లమెంటులో ప్రభుత్వంలో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరిస్తే సరిపోదు, దానికి తగ్గట్టు కూడా వివరించాలి. ఇక ఆఖరిగా కొండా మురళీధరరావు గారి కుటుంబం నాకు అత్యంత సన్నిహితం. వాళ్ళ అసెంబ్లీ టికెట్ అయినా వరంగల్ ఈస్ట్ కావాలన్నా పరకాల కావాలన్నా నువ్వేది అడుగుతే అది మీ ఇంటికి పంపిస్తాను, ఇంటికి వచ్చింది. రేపు భవిష్యత్తులో కూడా కొండా మురళీధరరావు గారి రాజకీయం విషయంలో పార్టీ చూసుకుంటుంది. వారికి సమయం సందర్భం వచ్చినప్పుడు ఇక్కడున్న మిత్రులందరికీ నేను చేయలేదే తలుచుకున్నా. కానీ ఈస్ట్ నుంచి అసెంబ్లీలో సురేఖమ్మకి ఎంత మెజార్టీ అయితే మురళన్న తెచ్చిండో దానికి ఒక్క ఓటు తగ్గకుండా కూడా డాక్టర్ కావ్యకు మెజార్టీ తేవాల్సిన బాధ్యత మురళి అన్నది. ఈ ఎన్నిక వరంగల్ ఈస్టులో కావ్య ఎన్నిక కాదు, కొండా మురళీధర్రావు గారి మురళీధర్రావు పటేల్ ఎన్నిక. మరి ఆయన ఏం చేస్తాడో ఎట్లా చేస్తాడో ఆయన ఇష్టం. చెప్పిన బీఫామ్ వాళ్ళు.